Hi friends, welcome to easy cinema, sponsored by King of Share Market and M L A Varanasi Surya. Almost ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ డేస్ అయిందనుకుంటా మీతో మాట్లాడక. సో మీ అందరికీ తెలుసు నేను ఎక్కడికి వెళ్ళాను అనేది, మన ఈసీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తెలుసు. గత ట్వంటీ ఫైవ్ డేస్గా నేను మన ఇంటి గృహప్రవేశం సంబంధించి మా ఊర్లో సొంత ఇల్లు కట్టడం జరిగింది. ఇంటి గృహప్రవేశం సంబంధించి పూర్తిగా నేను ఆ విలేజ్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. ఎటువంటి అప్డేట్స్ కానీ వీడియోలు కానీ ఏవి చేయలేదు. ఈవెన్ మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఎవరికి నేను కమ్యూనికేషన్లో లేను. సో నేను సాటర్డే వచ్చిన తర్వాత అగైన్ ఇక్కడ వర్క్స్ అన్నీ కొంచెం రీసెట్ చేసుకుని ఇప్పుడు మీకు కమ్యూనికేషన్లోకి వస్తున్నాను. సో కంటిన్యూగా ఇక మన ఫోర్ ప్రాజెక్ట్స్ షూటింగ్ అయిపోయిన ఫోర్ ప్రాజెక్ట్స్ పోస్ట్ ప్రొడక్షన్ సంబంధించిన వర్క్స్ అన్నీ ఈరోజు నుంచి మరలా రీస్టార్ట్ చేయడం జరుగుతుంది. సో కంటిన్యూగా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్లో ఉంటాను. సో ఫస్ట్ టార్గెట్ వచ్చేసి ఫస్ట్ ఒక ఫిల్మ్ మనము రిలీజ్ చేయాలి, theatres theatre movie release planning అది చేయాలి. దానికి సంబంధించిన గ్రౌండ్ వర్క్ అంతా నేను చేసుకుంటూ వెళ్తూ ఫస్ట్ స్టెప్ వచ్చేసి మనము డబ్బింగ్ ప్రాసెస్ వెళ్ళాల్సి ఉంటుంది. కానీ దానికి ముందు మనము రఫ్ కట్ అనేది ప్లాన్ చేయాలి. రఫ్ కట్ రఫ్ ఎడిట్ అనేది ప్లాన్ చేయాలి ఒక ప్రాజెక్ట్కి. ఆ రఫ్ ఎడిట్ చేసి టోటల్ అనౌన్స్మెంట్స్ అన్నీ మీకు ఇవ్వడం జరుగుతుంది. టోటల్ ఎంటైర్ మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ డబ్బింగ్ కార్యక్రమాల్లో పాల్గొనడానికి ప్రిపేర్ అవ్వండి. వీలైనంత ఫాస్ట్గా ఫస్ట్ ప్రాజెక్ట్ డబ్బింగ్ షురూ చేద్దాం. And step by step step by step మన రిలీజ్ ప్లానింగ్స్ అంతా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో సినిమాలు ఎవరు చేయలేరు, అది కాదు అని అనుకున్న సిచ్యువేషన్లో ఐదు సంవత్సరాల గ్రౌండ్ వర్క్తో నేను గండా అనే ప్రాజెక్ట్ని రిలీజ్ చేసి, థియేటర్ రిలీజ్ చేసి, జీరో బడ్జెట్ అంటే మనము బడ్జెట్లో చేసామా లేకపోతే జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో చేసామని ఎవరు చూడరు జనాలు. కంటెంట్ కరెక్ట్గా ఉందా లేదా ఇదే చూస్తారు. సో మనము ఎప్పుడు నిలబడాలి సినిమా ఇండస్ట్రీలో, మనం ఎప్పుడు సినిమాలు చేయాలంటే జీరో బడ్జెట్ కాన్సెప్ట్ అనేది నిజంగా అప్కమింగ్ ఫిల్మ్ మేకర్స్కి ఒక వరం లాంటిది. అందువల్లే నేను జీరో బడ్జెట్ కాన్సెప్ట్ని ఎంకరేజ్ చేస్తూ ఉన్నాము. సో మనము ఒక చిన్న ప్రాజెక్టు మనం చేసినా కూడా ఒక బడ్జెట్ అయిందనుకోండి, ఫిఫ్టీ ల్యాక్స్ వన్ సిఆర్ అయిందనుకోండి, ఇన్ కేస్ మన టైం బాగోలేక సినిమా పోయిందనుకోండి, మరలా మనం పెట్టుబడి పెట్టాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది, ఆ పెట్టుబడిని గ్యాదర్ చేయాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది. అందువల్లే టాలెంటెడ్ డైరెక్టర్స్ అందరూ టాలెంట్ ఉండి కూడా స్క్రీన్ మీదకి రాలేక ఎవరికి చెప్పుకోలేక ఎన్నో సమస్యలతో talented directors, talented technicians, talented ఆర్టిస్టులు ఒక చోటుకి ఒక అంటే ఒకానొక స్టేజ్కి వచ్చి ఆగిపోతున్నారు. అలా ఆగకుండా హిట్ ఫ్లాప్తో సంబంధం లేకుండా మనం కంటిన్యూగా సినిమాలు చేయాలి అంటే zero budget concept superb idea. So ఈ ఐడియా ఎందుకు అంత స్ట్రాంగ్గా ఉంటుంది అంటే, ఇప్పుడు ఇన్ కేస్ మనం జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో ఓ సినిమా చేసాం, సినిమా పోయిందనుకోండి, మనకేమైనా పోతుందా? మనం పడిన కష్టం మాత్రమే పోతుంది తప్ప మరో సినిమా చేయడానికి మనం సిద్ధమవుతాం. ఇలా కంటిన్యూగా సినిమాలు చేస్తూ ఉండొచ్చు. ఎక్కడో ఓ చోట మనకు ఖచ్చితంగా బ్రేక్ ఈవెన్ వస్తుంది. సో ఆ వచ్చినప్పుడు నెక్స్ట్ లెవెల్ మారిపోతుంది. కానీ జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో కంటిన్యూగా సినిమాలు చేసే ప్రాసెస్ చేసుకుంటూ వెళ్తే మాత్రం ఒక టెక్నీషియన్ బయటకు వస్తాడు, ఒక టాలెంటెడ్ డైరెక్టర్ బయటకు వస్తాడు, ఒక టాలెంటెడ్ టెక్నీషియన్లు బయటకు వస్తారు, టాలెంటెడ్ ఆర్టిస్టులు బయటకు వస్తారు. సో అందువల్లే జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో ఎక్స్ట్రాడినరీగా మనము సినిమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఆ ప్రాసెస్లో గండా తర్వాత నెక్స్ట్ ప్రాజెక్ట్ని మనం ముందుకు తీసుకుంటూ వెళ్తున్నాం. సో ఎంతోమంది ఆర్టిస్టులు, ఎంతోమంది టెక్నీషియన్లు అవకాశాలు లేక, అవకాశాలు రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. మీ అవకాశాలు మీరు ఎవరు ఎవరూ ఇవ్వాల్సిన అవసరం లేదు. మీకు అవకాశాలు, మీ అవకాశాలను మీరే క్రియేట్ చేసుకోవచ్చు. దానికి దిక్సూచి జీరో బడ్జెట్ కాన్సెప్ట్. సో మన చుట్టూ ఉన్న ఎంతోమందిలో టాలెంటెడ్ ఆర్టిస్టులు, టాలెంటెడ్ టెక్నీషియన్లు ఉంటారు. లేట్ చేయకుండా, ఒక్క సెకండ్ కూడా ఆగకుండా జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో సినిమాలు చేయండి. ఖచ్చితంగా మనము జనాల వరకు మన సినిమాను తీసుకెళ్ళగలిగితే ఖచ్చితంగా వాళ్ళు యాక్సెప్ట్ చేశారనుకోండి, మన రూపురేఖలే మారిపోతాయి. సో ఎంతో టాలెంట్ ఉన్న ఆర్టిస్టులు, ఎంతో టాలెంట్ ఉన్న టెక్నీషియన్స్ ఎవరూ రాలేదు, మాకెవరూ సపోర్ట్ చేయాలని చెప్పి ఎక్కడ కూడా డిసప్పాయింట్ అవ్వద్దు. మీకు మీరే సపోర్ట్, ఎవ్వరూ సపోర్ట్ చేయాల్సిన అవసరమే లేదు. మీకు మీరు సపోర్ట్ తీసుకోండి. సోషల్ మీడియాని సపోర్ట్గా తీసుకొని మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవడానికి ఒక చిన్న సినిమా చేయండి. ఆ చిన్న సినిమానే మీ తలరాత మారుస్తుంది. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.